జిల్లా కలెక్టర్ బాలాజీ గారికి, స్థానిక మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి, అలాగే ఎమ్మెల్యేలు అందరికీ కూడా, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు, అలాగే వివిధ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు మనం సెకండ్ డిఆర్సి మీటింగ్కి ఈ మధ్యలో ఈ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆలస్యమైనప్పటికీ సెకండ్ డిఆర్సి మీటింగ్కి ఈరోజు మనం సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనం వచ్చేది వేసవకాలం కాబట్టి మనకు ఈ ఎలక్ట్రిసిటీ కానీ, అదేవిధంగా ఈ వాటర్ ప్రాబ్లం కానీ ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. వాటి మీద కొన్ని నిర్ణయాలు తీసుకుని అనేక డిపార్ట్మెంట్ల నుంచి అవన్నీ ఇంప్లిమెంట్ చేసేలాగా మనం ముందుకు వెళ్దాం. అందరికీ నమస్కారం.